వికసిత్ భారత్ ప్రోగ్రాం ఘనంగా నిర్వహించారు. శుక్రవారం నాడు గౌరవ ప్రధానమంత్రిచే ప్రారంభింపబడిన వికసిత్ భారత్ ప్రోగ్రాం మధ్యాహ్నము చందలూరు గ్రామంలో సర్పంచ్ పెంట్యాల కృష్ణారావు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా Polavarapu Anuprasad central coordinator, Gollapati Vijaypal route officer, Chilaka Vamsireddy drone pilot, B Ramanjaneyulu మండల పరిషత్ అభివృద్ధి అధికారి జై పంగులూరు మండలం, బి రాంబాబు విస్తరణ అధికారి జై పంగులూరు, దాసరి అనిల్ కెనరా బ్యాంక్ మేనేజర్ చందలూరు, మద్దినేని సురేష్ మండల ప్రధాన కార్యదర్శి, కొల్లి కోటేశ్వరరావు కిసాన్ మోర్చా బాపట్ల జిల్లా, మురకొండ సుబ్బారావు హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇండియన్ గ్యాస్ జై పంగులూరు సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, ప్రజలు, అధికారులు పాల్గొన్నారు. ఇండియన్ గ్యాస్ వాళ్ళు ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయుష్మాన్ భారత్ కార్డులు ఇవ్వడం జరిగింది. డ్రోన్ పైలట్ డ్రోన్ గురించి మొత్తం వివరణ ఇవ్వడం జరిగింది.
ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతుందో చెప్పడానికి మేము వచ్చామండి. మీరన్నీ కూడా జాగ్రత్తగా విని ప్రతి ఒక్క పథకం కూడా లబ్ధి పొందాలని చెప్పి ఈ గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ మనం రైతులకు వద్దాం. రైతు వెన్నుముక, దేశ నాడి అనే మీటింగ్లు చెప్పడమే. కానీ రైతులకు ఏం జరుగుతున్నాయి? ఇప్పుడు రైతు బాగుపడినటువంటి ఉన్నాయా? రైతు లబ్ధి పొందాడా? రైతు కోటీశ్వరుడు అయ్యాడా? కాదా? కాదు. ఎందుకని రైతుకి ఎప్పుడు కూడా ఆర్థిక పరిపుష్టి లేదు. కొంచెం బీపీ ఉందని కొంచెం మాట్లాడతాను.
అనేది అభివృద్ధి సంక్షేమం అనేది అన్ని ప్రభుత్వాలు కలిపి చేస్తాయి. దీన్ని ఫస్ట్ మనం గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము సమన్వయంతో పనిచేసుకొని పనిచేస్తాయి అన్నమాట. పనిచేస్తేనే సమగ్రమైన అభివృద్ధి కానీ సమగ్రమైన సంక్షేమం కానీ జరిగే అవకాశము రాష్ట్ర ప్రజలకు జరుగుతుంది. ఇలా మనం చూసుకున్నప్పుడు కొన్ని స్కీమ్స్ ఆల్రెడీ మీకు తెలిసే ఉన్నాయి.
ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం అంటే ప్రధానమంత్రి గారు, గౌరవనీయులు ప్రధానమంత్రి గారు ఏం చేశారంటే, చదువుకొని ఉద్యోగాలు లేక ఏది చేయలేక ఆర్థిక చిరిగిపోతూ బీటెక్ ఎంటెక్ చదువుకుంటారు. వాళ్ళ కోసం ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఉద్యోగుల్లో బతకండి అని చెప్పి లోన్లు ఇచ్చారు. మీ టెంట్ హౌస్ పెట్టుకోవడం కానివ్వండి, ఏదైనా పేపర్ ఇండస్ట్రీ పెట్టుకోవడం కానివ్వండి, ఏదైనా పేపర్ తయారు కానివ్వండి, ఏదైనా సూపర్ బజార్ కానివ్వండి, ఎనీ వన్. ఇప్పటి వరకు నేను 6 మండలాల్లో చూసి తెలియని వాళ్ళు చెప్పాను. ఇప్పటికి 170 మంది లోన్ పెట్టుకొని తెచ్చుకున్నారు ఇంకో 15 రోజుల్లో.
ఇది పిఎంఈజీపీ ద్వారా ఎవరు ఇస్తారు ఈ లోను? ఒకప్పుడు ఖాదీ బోర్డు అని ఉండేది. ఆ Khadi board district industry centre రెండు కలిపి టైఅప్ అయ్యి మీకు లోన్ ఇస్తాయి. ఒకప్పుడు ఈ రెండు లోన్లు అజమాయిషి కలెక్టర్ గారికి ఇచ్చారు. కలెక్టర్ కూడా అధికార పార్టీ వాళ్ళకి బొగ్గు చూపుతున్నారని అతనికి తీసి పక్కన పడేశారు. తీసేసి డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్, లబ్ధిదారుడు, Khadi board, DSC, direct link, no recommendation. కాబట్టి ఇవన్నీ కూడా డిఎస్సి డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్ నుంచి ఖాదీ బోర్డు ద్వారా అప్లై ఎలా అప్లై చేయాలంటే మీ Aadhaar card, ration card, voter ID, మీ bank book, population, project report ఇవి బయట తెచ్చుకోవాలి. చార్టెడ్ అకౌంట్ చేస్తారు. ఇవన్నీ రెడీ చేసుకొని అప్లికేషన్ మీ సేవలు ఇస్తే అప్లై అవుతుంది, మేము పిలిపిస్తారు.
ही सोना, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
కృష్ణా గోదావరుల వంటి పవిత్ర నదుల ధరిత్రి ఆంధ్రప్రదేశ్. గత 10 ఏళ్లలో అభివృద్ధి నూతన శిఖరాలను అందుకుంటోంది. గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో అభివృద్ధికి నూతన గాథను రచిస్తోంది.
विकास की इस समग्र सोच को आज 21वीं सदी का भारत धरातल पर उतार रहा। मुझे विश्वास है आंध्र प्रदेश देश के विकास के इस अभियान में इसी तरह बड़ी भूमिका निभाता रहेगा।
స్వాతంత్ర్యం వచ్చిన దశాబ్దాల తరువాత కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరనేదే లభించలేదు. సంకల్పించాం ప్రతి ఇంటికి నీటిని చేరవేయాలని. నేడు ఆంధ్రప్రదేశ్లో జల్ జీవన్ మిషన్ 67 లక్షలకు పైగా ఇళ్లకు కుళాయి ద్వారా నీటిని చేరవేసింది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పేదలకు ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదు. సంకల్పించాం అణగారిన ప్రతి వ్యక్తి తలదాచుకునేందుకు ఇల్లు ఉండాలని. నేడు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఆంధ్రప్రదేశ్లో 9 లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణ కల సాకారమవుతోంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ మహిళలు మట్టి పొయ్యిల పొగ బూడిదల్లో తమ ప్రాణాలను పణంగా పెట్టేవారు. సంకల్పించాం పొగ బూడిదల నుంచి విముక్తి కలిగించాలని. అందుకే నేడు ఆంధ్రప్రదేశ్లోని 5 లక్షలకు పైగా కుటుంబాలకు లభించింది ఉజ్వల కానుక. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్కి చెందిన నిరుపేద చికిత్స కోసం తల్లడిల్లిపోయేవారు. సంకల్పించాం అంతి మంచి చవకైన వైద్యం యొక్క ప్రయోజనం లభించాలని. నేడు ఆంధ్రప్రదేశ్లో 1,32,00,000కు పైగా పౌరుల ఆయుష్మాన్ కార్డులు తయారవుతున్నాయి. దాదాపు 24 లక్షల మంది పిల్లలకు, మహిళలకు పరిపూర్ణమైన పోషణ అందించడం జరుగుతోంది. ఇంకా ఉచిత ఆహార పదార్థాలతో ఆంధ్రప్రదేశ్లోని ప్రతి నిరుపేదకు ఆహారాన్ని నిర్ధారించడం జరుగుతోంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ మహిళలు ఆర్థికంగా వెనుకబడి ఉండేవారు. సంకల్పించాం మహిళలకు స్వావలంబన కల్పించాలని. నేడు 20 లక్షల మందికి పైగా ఆంధ్రప్రదేశ్ మహిళలు అంత్యోదయ ద్వారా ఉపాధి అనే సూర్యోదయాన్ని చూస్తున్నారు.